హలో ఆల్, క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే మినిమం లెంత్ 12 ఇంచెస్ ఉండేలా చూసుకోండి. అబోవ్ అయినా పర్వాలేదు. నేనైతే నా హెయిర్ని 15 ఇంచెస్ వరకు డొనేట్ చేశాను. అండ్ నా హెయిర్ నేను సలూన్కి వెళ్ళి కట్ చేయించుకున్నాను, లెంత్ ఇష్యూ రాకుండా ఉంటుందని. ఈ డొనేషన్లో లెంత్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. 12 కన్నా తక్కువ అయితే వాళ్ళకి యూజ్ అవ్వదు. 12 కన్నా అబోవ్ ఉండేలాగా చూసుకోండి. ఎవరైతే ఇంట్లో ఉన్నారో, ఇంట్లో కట్ చేసుకుంటున్నారో వాళ్ళు నీట్గా మెజర్మెంట్ కరెక్ట్గా చూసుకొని అప్పుడు హెయిర్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం అల్లుకోవాలి. ఎందుకంటే మనం ఈ హెయిర్ని కొరియర్ ద్వారా వాళ్ళకి పంపిస్తాం, ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలని ఇలా చేస్తున్నాం. వైజాగ్లో చాలా సలూన్స్ ఉన్నాయి, అక్కడ కూడా ఈ డొనేషన్ ప్రాసెస్ అనేది చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళి ఈ ప్రాసెస్ అనేది చేయొచ్చు. నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ద్వారా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని వాళ్ళకి నా హెయిర్ డొనేట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పేజ్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కాంటాక్ట్ చేయండి. Thank you friends.